వినరో భాగ్యము విష్ణుకథ సినిమా ప్రమోషన్లలో భాగంగా యువ కథానాయకుడు కిరణ్ అబ్బవరం శ్రీకాకుళంలోని ఎస్విసి థియేటర్కు విచ్చేయడం జరిగింది. యువ దర్శకుడు డోలా ఆశరాజు నిర్మించిన చిత్రాలయ క్రియేషన్స్ వారి దూరం ఆల్బమ్ సాంగ్ పోస్టర్ను కిరణ్ అబ్బవరం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కిరణ్ అబ్బవరం మాట్లాడుతూ ఆశరాజు మరిన్ని షార్ట్ ఫిల్మ్స్ ను తీసి భవిష్యత్తులో మంచి దర్శకుడిగా పేరు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్విసి థియేటర్ మేనేజర్ రవి, నిర్మాత ఎన్ఆర్ఐ శివ, ఆశరాజు పాల్గొన్నారు.
పట్టుకోండి.